మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. వస్తూ వస్తూ చిన్న గిఫ్ట్లు తెచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. మమ్మల్ని ఇట్లా ప్రేమించి తెచ్చినందుకు చాలా అంటే చాలా thanks అండి. ఇది జీలకర్ర వేస్తున్నా. పడ. Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈరోజు మా ఇంట్లోకి నేను కోడిగుడ్లు టమాటా ఎర్రగడ్డతో కూర అయితే చేస్తాను. పులుసు కాదు, కూర చేస్తాను. ఏ విధంగా చేస్తాననేది వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీటికంటే ముందు ఒకటి చెప్పాలి మీకు, వీడియోలో పక్కన పెడతా. ఈరోజైతే మన మా ఇంటికి మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. వస్తూ వస్తూ చిన్న గిఫ్ట్లు తెచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. మమ్మల్ని ఇట్లా ప్రేమించి తెచ్చినందుకు చాలా అంటే చాలా thanks అండి. ఇది పిల్లలకండి, ఇవి బాగున్నాయి.
ఫస్ట్ టైం మాకు వచ్చిన గిఫ్ట్లు ఎవరు తెచ్చారు ఏంటనేది వీడియోలో చూపిస్తామండి.
వీడియోలో వీడియోలో చూపిస్తాము. కొన్ని మన టౌన్కి వెళ్ళినప్పుడు కొనాలనుకున్నాము, కానీ అరమార్లు కొద్దిగా ఉన్నాయి చూపించియా. దాని నిండా సామాను ఆల్రెడీ నిండిపోయి ఉన్నాయి. అందుకని వద్దు ఇప్పుడు అలా సరే సైలెంట్గా వచ్చేసాను. పైగా సరేలే అని చెప్పి అంతే. ఇట్లా మన సబ్స్క్రైబర్లు తెస్తే చాలా హ్యాపీ అండి. పెద్దవారు పెద్దగా.
చాలా బాగున్నాయి
ఇప్పుడు ఈ బాక్సు, ఇప్పుడు ఈ పెద్ద బాక్స్ బిర్యానీ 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 ఎట్లా చూపించవచ్చాము.
బాక్స్. చే ఏం కాదు కానీ ఉమ్.
ఈ పెద్ద బాక్స్ అండి బిర్యానీకి. ఈ చిన్న బాక్స్ ఏమంటే ఏదన్నా కూరలు చేసుకున్నప్పుడు ఎవరన్నా మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ దగ్గర అలా పెట్టి సింపుల్గా వడ్డించడానికి. ఇదేమంటే పచ్చళ్ళు, దీంట్లో స్వీట్ చూపించున్నారు వీటి కోసం. బాగున్నాయి.
అంటే ఆ బొమ్మల ఆ ఫోటోలో ఏ చూపిస్తే అయ్యే పెడతావు, దాంట్లో ఇంకేం పెట్టవు.
నేనేం పెట్టను, పెట్టుకోవచ్చు, కాకపోతే అవి ఉన్నాయి ఆ బొమ్మల పైన.
సరే అమ్మాయి,
మన ఇట్లా ఇచ్చిన మన సబ్స్క్రైబర్స్, మన ఇంటికి వచ్చిన పెద్దవారికి చాలా thanks అండి.
ఏం మాట్లాడాలో రావట్లేదు.
ఫోటోది
<chuckles>
కల్లుప్పు, టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి ఇట్లా నీట్గా కడిగేసి కట్ చేసి పెట్టుకుంటా. ఫ్రెండ్స్, టమాటా ఎర్రగడ్డ అయితే నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని వేయించుకోవడానికి బాండ్లు అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నా. ముందుగా నూనె పోస్తున్నా. నూనె అయితే కాగింది, జీలకర్ర వేస్తున్నా. ముందుగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా. ఎర్రగడ్డలు ఎర్రగా రావడానికి కొద్దిగా సాల్ట్ వేస్తున్నా. ఇందులోనే తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేస్తున్నా. కరివేపాకు కానీ వేస్తున్నా. ఎర్రగడ్డ టమాటా ఉడికేలోపు కోడిగుడ్లను ఉడకబెట్టుకుంటున్నా. ఎర్రగడ్డలు అయితే కొంచెం మెత్తబడ్డాయి. ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుంటున్నా.
ఈ టమాటా ముక్కలు మెత్తబడేటప్పటికి వీటిలోకి మసాలాతో దంచి పెట్టుకుంటాను. తెల్లగడ్డలు, అల్లం మెత్తగా దంచి పెట్టుకుంటా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఈ పేస్ట్ని తీసి టమాటా ఎర్రగడ్డలలో వేస్తున్నా. పచ్చి పచ్చివాసన పోయేంత వరకు నూనెలో ఇలాగా మసాలాని మగ్గని మగ్గనిస్తాను. కోడిగుడ్లు ఉడకబెట్టి కోడిగుడ్లు ఉడికిపోయినాయి. తీసి మంచినీళ్ళలో వేసి పొక్కంతా ఒలిచేసుకుంటా.
నగలు పెట్టినట్టుంది అది. కానీ
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అయితే పోయింది. ఇప్పుడు దాంట్లోకి కొంచెం పసుపు వేస్తున్నా. పసుపు కొద్దిగా, కారం రుచికి సరిపడా, చికెన్ మసాలా కొద్దిగా, రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నా. లాస్ట్ ఫైనల్గా ధనియాలు జీలకర్ర దోరగా వేయించి దాంట్లో తెల్లగడ్డలు వేసి దంచిపెట్టుకున్న పొడి ఈ కూరలో చల్లుతాను. ఉడికేసి ఒలిచిపెట్టుకున్న కోడిగుడ్లకి మధ్యలో కొంచెం ఘాట్లు పెట్టాను, మసాలా కారం ఉప్పు పట్టేట్టుగా. లాస్ట్గా వీటిని వేసేస్తున్నా. కోడిగుడ్లు అయితే వేసేసాను. కొంచెం సేపు కోడిగుడ్లకి ఉప్పు కారం మసాలాలు పట్టి బాగా కలిసేట్లు కాసేపు ఉండిచ్చి గ్యాస్ అయితే ఆపేసుకుంటా. ఈరోజు నేనే టేస్ట్ చేసేది మా ఆయన చూడు,
ఈరోజు పనులు కొద్దిగా ఎక్కువైనాయండి. కృప అయితే ఏం తినలేదు, తినకుండా అలాగే వంట చేసిందనమాట.
అందుకని ముందుగా నేనే తింటాను.
అందుకని
టేస్ట్ కూడా నేనే తిని చెప్పేస్తాను ఎలా ఉందో. చాలా బాగుంది. తొందరగా ఈజీగా నోటికి రుచిగా ఉండాలంటే ఈ ఈ వంట చేసుకుని తినాలి. చాలా బాగుంది. ఉప్పు కారం మసాలాతో బాగా పట్టాయి. ఇంకా నేనైతే మొత్తం తినేస్తాను. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియోస్ వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.
<laughs>